జైత్రి,
అసలు నీకు బుద్ధుందా? ఆ మెసేజ్ ఎందుకు పెట్టావు?
నాకేం తెలుసు ఇలా జరుగుతుందని. I'm sorry.
Shobhan, నువ్వు ఆ మెసేజ్ పెట్టిన ఎంతసేపటికి సీన్ వచ్చింది?
ఒక్క నిమిషం. నేను మెసేజ్ పంపింది 8:42కి. 8:50కి బ్లూటిక్స్ వచ్చాయి, అంటే 8 minutes.
పక్కా?
నువ్వు ఎప్పుడు రిప్లై ఇస్తావా, ఏమని రిప్లై ఇస్తావా అని చెప్పి నీ చాటే చూస్తూ కూర్చున్నా.
నేను నీ కాల్ కట్ చేసింది 8:40కి. కట్ చేసి బయటికి వెళ్ళాను. ఫస్ట్ డాడీ వెళ్ళాడు, ఆ తర్వాత మినిట్లో అక్క, ఆ తర్వాత మమ్మీ. బట్ ఎవరెప్పుడు బయటకు వచ్చారో చూడలేదు.
ఇంతకీ ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?
నేను ఇంకా రూమ్లోంచి బయటికి వెళ్ళలేదు.
వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది.
I'm really scared Shobhan.
Jaitri, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. Go and confirm then now.
Okay, bye.
Chaitri, I'm sorry.
It's okay, bye.
అందరూ భోజనానికి రండి. తోర్ని ప్లేట్స్ పెట్టు.
అమ్మా,
ఏంటి రోజు నాకు కదా పని చెప్పేది, ఈరోజు అక్కకు చెప్పిందేంటి? అంటే అమ్మ చూసిందా మెసేజ్? డాడీ ఎందుకు సీరియస్గా ఉన్నాడు? చూసేసాడా మెసేజ్?
వాటర్ బాటిల్ పెట్టలేదా తోరణి?
నేను తెస్తాను.
నేను తెస్తున్నానమ్మా.
నీకు వెజిటేబుల్స్ అన్నీ వెయ్యాలా?
హా,
స్మైల్ చేయదేంటి? అక్క చూసిందా?
మీ ప్లేట్ ఇటు పెట్టండి. నువ్వు పెట్టుకుని తినేయమ్మా జైత్రి.
అదేంటమ్మా నాకు పెట్టవా?
అక్కడి నుంచి ఎలా పెడుతుంది, పెట్టుకుందినో.
ఆ వాటర్ బాటిల్ ఇటు.
కీరవా అలవాటైపోతుందమ్మా రోజు.
కొంచెం పెట్టుకోవే అన్నం.
చాలు, ఇదే ఎక్కువైపోయింది.
డాడీ కొంచెం వాటర్ బాటిల్ పాస్ చేయవా?
తోరిణి, నీకు ఎన్నిసార్లు చెప్పాను తినేటప్పుడు మొబైల్ యూజ్ చేయొద్దని? నీకే చెప్పేది, చెల్లిని చూసి నేర్చుకో. అది మొబైల్ రూమ్లో పెట్టొచ్చింది.
అమ్మ నాకు సపోర్ట్ చేస్తుందంటే మెసేజ్ చూసింది అమ్మ కాదేమో.
మనం చూస్తామని రూమ్లో పెట్టొచ్చిందేమో.
నువ్వు ముందు ఫోన్ పక్కన పెట్టవే.
అమ్మా, ఒక్క మెసేజ్ అమ్మా.
ఇప్పుడు మెసేజ్ పంపించకపోతే అవతల వాళ్ళు చచ్చిపోతారా?
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండ్రా, వీడిని తీసుకురండి రా.